హాయ్ అండి అందరికీ, నేను మీ Vizag పిల్ల. ఈ రోజు అయితే ఫుల్ వ్లాగ్ తీసేద్దామని ఫిక్స్ అయిపోయానండి. భోగి రోజు చూడండి, ఇంటి ముందు ఎంత పెద్ద ముగ్గు వేసేసానో. అంతేకాదు మా పాపకైతే భోగి పళ్ళు పోసేసామన్నమాట. ఊరు వెళ్ళిపోతున్నాం కదా, అమ్మాలు అయితే కొంచెం లేట్ అయ్యారు. నేనైతే ఫస్ట్ అమ్మ చేత పోయిస్తాను, అత్తయ్య వాళ్ళు అయితే మాకన్నా ముందు బయలుదేరిపోతారనమాట. అందుకోసమే అమ్మ చేత అయితే ముందు పోయించేస్తాను భోగి పళ్ళు. అమ్మకి పాప అంటే చాలా ఇష్టం. మా ఇంట్లో ఆడపిల్లలు నాతో లాస్ట్ అండి, మళ్ళీ నా తర్వాత మా పాపేనండి ఇంట్లో, తర్వాత అందరూ మగపిల్లలేనమాట. అందుకోసమని అమ్మ పాప అంటే అమ్మకి చాలా ఇష్టం అన్నమాట. అందుకోసమని అమ్మ అన్నయ్య వచ్చినంత వరకు వెయిట్ చేసి అన్నయ్య చేత అమ్మ చేత భోగి పళ్ళు వేయించేసి మేము కూడా వేసేసి, ఇంకా మా ఓడైతే భోగి పళ్ళు కోసం కాదండి, చిల్లర పైసలను చాక్లెట్స్ కోసం అయితే ఇద్దరు కొట్టుకుంటారు, మా అమ్మను మా అబ్బాయి ఇద్దరు ఫుల్ గా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ మాత్రం మాకు స్పెషల్ డే అయిపోద్ది, ఎందుకంటే పాప చిన్నదేనండి, మాకైతే చాలా చిన్నదనమాట. ఎందుకంటే ఇంట్లో ఒకే ఒక ఆడపిల్ల, ముద్దు ఎక్కువ, అందుకోసం అని చెప్పేసి ఎలా లేదన్నా పది సంవత్సరాల వరకు భోగిపళ్ళు అయితే వేద్దాం అనుకున్నాను, అంతే ఇంకేం లేదు. పాపకి ఇప్పుడు సెవెన్ ఇయర్స్, అందుకోసం అని చెప్పేసి ఎవ్రీ ఇయర్ వేస్తామన్నమాట. వేసేసాము చక్కగా. అంతా అయిపోయిన తర్వాత పూజ మొత్తం అయిపోయింది కదా. పూజ వీడియో లాస్ట్ టైం షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, మీరు అందరూ చూశారు కూడాను. చాలా మంది అన్నారు, అక్క మాది పార్వతీపురమే, ఒక్కసారి వచ్చి మా పాపకి భోగి పళ్ళు పోయండి అక్క అని అడిగారు. కానీ అవ్వలేదండి, ఏమనుకోకండి, ఎందుకంటే ఊర్లోకి వెళ్ళాక మనకైతే అస్సలు సిగ్నల్ ఉండదు, అందుకోసమని చాలా మందికి రిప్లై ఇవ్వలేకపోయాను. సో సారీ అండి. ఈ ఫుల్ లెంత్ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే మీ అందరికీ నా తరపున సారీ. అంతే కదండి, ఇంటి దగ్గర నుంచి అయితే అమ్మాయిలకి మొత్తం అంతా అప్పచెప్పేసి బయలుదేరిపోతుంటే దారి మొత్తం భోగి మంటలు, హడావిడి. అపార్ట్మెంట్స్ లో ప్లాట్స్ లో ఉన్న వాళ్ళు అయితే చక్కగా సెలబ్రేషన్స్ భలే చేసుకున్నారు. నాకైతే చాలా ఇష్టం అండి, కానీ మా ఏరియాలో అయితే అవ్వదు. రాయగడ వెళ్ళే హైవే రోడ్డు ఉంటది కదండి, కొత్తగా వేశారు, ఆ రోడ్ లో నుంచి వెళ్ళిపోతాం అనమాట, విజయనగరం తగలకుండా. అక్కడ మా వాళ్ళైతే ముందు ఆటోలో బయలుదేరిపోయారు కదా, మా చిన్న అన్నయ్యలు అత్తయ్య వాళ్ళందరూను. అక్కడ వాళ్ళు ఆగి ఇడ్లీలు తింటున్నారు, కుడుములు. మేము కూడా ఆగి వాళ్ళతో పాటు కుడుములు అయితే తినేసామన్నమాట. టిఫిన్ అయితే అక్కడ రోడ్డు మీద ఆగి అందరితో కలిసి సరదాగా అలా తినే అందరితో కలిసి తినేసి కాసేపు కబుర్లు చెప్పుకొని పిల్లలకైతే తినిపించేసి మళ్ళీ బయలుదేరిపోయాం. మాతో పాటు మా చిత్ర, మా చందన అయితే వచ్చేసారు. వీళ్ళిద్దరూ కూడాను మా వదిన వాళ్ళ పిల్లలు, మా చిన్న వదిన పిల్లలు అనమాట. ఇద్దరు ఆడపిల్లలు, పెద్ద వదినకి ఒక బాబు ఒక పాప అనమాట. ఇంకా అలా మాట్లాడుకొని సరదాగా అయితే దారి మధ్యలో నేనైతే పడుకుని పోయానండి, ఎందుకంటే టూ థర్టీకి లేచాను. ఇంకా నాకైతే ఇంక ఫుల్ నిద్ర వచ్చేసింది. ఊరు ఎంట్రన్స్ అయ్యేటప్పుడు లేచాను అనమాట. మధ్యలో వచ్చేసింది కదా, ఆ బ్లూ కలర్ లో ఉంది కదా, అదే మా హౌస్ అనమాట. Grey colour, sorry blue colour, whatever ఏదో కలర్ అండి, చెప్పలేకపోయాను సారీ. ఇల్లు ఎంట్రన్స్ అనమాట ఇదంతా. మా దేవుడు గది, హాలు, ఇల్లు లాక్ కూడా చేశాను. ఫైనల్ లో మీకు చూపిస్తాను మొత్తం అంతా కూడాను.
మేమైతే వెళ్ళిపోయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే శారీ మార్చేసానండి. ఎందుకంటే ఇంకా ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి కదా, ఊర్లో అయితే ఎవ్వరు ఉండము. ఈ మధ్యన ఒకసారి అత్తయ్య గారు వాళ్ళు వచ్చారనమాట. వచ్చి మొత్తం అన్ని సామాన్ అంతా తోమేసి ఇల్లంతా శుభ్రం చేసి వెళ్ళిపోయారు. అందుకే అంత పని లేదు. కానీ ఊర్లో అయితే చాలా ధూళి ఉంటది కదండి, పట్టేస్తది ఇంటికి. మొత్తం అంతా క్లీనింగ్స్ అయితే చేసేసాము. నేనైతే కుకింగ్ చేసుకున్నాను, అత్త వదిన అత్తయ్య ఇల్లు తుడిచి అన్ని చేసేసారు. బయట ముగ్గు అయితే నేనే వేసానండి, నేనే పెద్ద ముగ్గులు వేస్తాను అనమాట. అందుకోసమని చాలా పెద్ద ముగ్గు వేసేసి ఇది కూడా స్టోరీ అప్లోడ్ చేశాను, మీరు అందరూ చూసారు కూడా, చాలా బాగుందని చెప్పారు. Thank you so much. అంతే కదండి, ఇల్లు అయితే చూసేయండి. సంక్రాంతి రోజు మార్నింగ్ అయితే అంటే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మా అత్తయ్య అయితే మాకైతే పసుపు రాస్తారు, పేరెంట్ వాళ్ళకి పసుపు అయితే రాస్తారు కదండి, అలా అన్నమాట. అత్తయ్య అయితే వదినకి, నాకు, ఇంకొక బయట ఉన్న ఆవిడకి, ఒక ఆంటీకి అయితే పిలిచారు, వీధిలో ఆవిడికి. ఊరంతా హడావిడిగానే ఉంటది కానీ కనిపించదండి ఈ ఊర్లో, ఇదే ప్రాబ్లం. మన మన
మన సిటీలో ఏంటంటే హడావిడిగా రెడీ అయిపోయి తిరుగుతాం కదా, అక్కడైతే అలా ఉండదు. ఎవరింట్లో వాళ్ళు ఉన్నట్టే ఉంటదన్నమాట. కనుమ రోజు హడావిడి ఎక్కువ ఉంటది ఈ ఊర్లో. పండగ రోజు అయితే చాలా తక్కువ, అందరూ పెద్దవాళ్ళే కనబడుతూ ఉంటారు. ఎందుకంటే పసుపు రాసుకోవడం, బొట్లు పెట్టుకోవడం, ఒకరింటికి ఒకరు వెళ్ళి తాంబూలం తీసుకోవడం చాలా అంటే చాలా బాగా అవుతది. మా అత్తయ్య అయితే నాకు మా వదినకి ఫుల్ గా పసుపు అయితే రాసేసారు, ఆంటీకి కూడాను. మాకైతే ఇంకేం లేదు, మళ్ళీ రెడీ అవుతాం కదా, మళ్ళీ నూనె వేసేస్తారనమాట. తల మీద చిన్న చుక్క నూనె వేస్తారు. మేము అనుకున్నాం అత్తయ్య నూనె చాలా లైట్ గా వేయండి, మళ్ళీ ఇప్పుడు హెడ్ బాత్ చేయాలంటే అవ్వదు కదా అని చెప్పి. చలి కూడా చాలా అంటే చాలా దారుణంగా ఉందండి ఈసారి ఊర్లో. కాకపోతే మా ఇల్లు చాలా వేడిగా ఉంటది, అదేంటో గాని బయట ఎంత చలి ఉన్నా లోపల అనిపించదు. కానీ తాంబూలం అదే సారీ పసుపు రాయడం అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయింది ఎవ్రీ ఇయర్ లాగా ఈ ఇయర్ కూడా. కాకపోతే మా పెద్దొదిన గారు మిస్ అయిపోయారు, ఈసారి రాలేకపోయారు అనమాట. వాళ్ళ పాపకి జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ ఉండడం వల్ల వాళ్ళైతే మిస్ అయ్యారు. కానీ ఇల్లంతా హడావిడిగా పండ పండగంతా చాలా బాగా అంటే బాగా అయిపోయింది. మీ ఊర్లో కూడా ఇలా పసుపు రాసినట్టయితే కామెంట్ చేయండి, ఎందుకంటే మా ఊర్లో అయితే ఇది చేస్తారనమాట. అత్తయ్య అనమాట చిన్న వాళ్ళైనా సరే దండం పెట్టారంటే ఇంటి పేరెంటాల కింద భావించి దండం అయితే పెడతారనమాట. అలాగా అలా బయటికి పంపించేస్తారు. చీర వేసి ముగ్గురికి చీర వేసి బయటికి పంపించేసిన తర్వాత ఆ తాంబూలాలన్నీ బయట పెట్టి మళ్ళీ తాంబూలం ఇస్తారు. అదే తీసుకోవడానికి అయితే వచ్చేసాం. యాక్చువల్లీ మాకు రాయమన్నారు, రాయరేమో అనుకున్నాము బయట ఎవరినో పిలుస్తారని, కానీ ఆ టైంకి ఎవరు దొరకలేదు. అందుకోసం అని చెప్పేసి మేమే రాయించేసుకున్నాం పసుపు. రాయించుకొని ఇంకా వంటలు అయితే అవుతున్నాయి కదండి, ఫుల్ వంటలు అయిపోయాయి. ఇంకా వంట అంతా అయిపోయిన తర్వాత నేనైతే రెడీ అయిపోయాను. అండ్ నా గెటప్ ఎలాగుందో కామెంట్ చేయండి, బాగుంది కదా. కానీ తర్వాత తీస్తానండి, కొంచెం హెవీ అనిపించింది నాకైతే. ఊర్లో ఎవరు అలా రెడీ అవ్వలేదు, అందుకోసం అని నేనైతే సవరం పెట్టాను. చాలా బాగుంది కదా. మీకు నాకు ఈ గెటప్ ఎలా ఉందో కామెంట్ చేయండి, అంటే నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి, not getup, look ఎలా ఉందో కామెంట్ చేయండి. మా వదినాల పాప చూడండి, దీన్ని కూడా నేను రెడీ చేశాను. మా హౌస్ టూర్ కూడా చూపించేస్తాను, ఒకసారి వచ్చి చూసేయండి. లాస్ట్ టైం నేను హెయిర్ కట్ చేయించుకున్నప్పుడు చాలా హెయిర్ అయితే పోయింది, అయినా నేను సవరం అయితే వేసుకున్నాను. అండ్ మా ఇల్లు అయితే చూపించేస్తాను, వచ్చేయండి. చాలా మంది ఇంటికాడ హోమ్ టూర్ చేయమని అడిగారు, అద్దిల్లు ఏమి హోమ్ టూర్ చేస్తామండి, ముందు సొంత ఇల్లు చూపించి తర్వాత అద్దిల్లు అయితే చూపించేయాలి, అదైతే నా టార్గెట్. అందుకోసం హోమ్ టూర్కి ఎవరికి రిప్లై ఇవ్వలేదు, ఏమీ అనుకోకండి. అది హాల్ స్టార్టింగ్ చిన్న గది అనమాట. తర్వాత హాల్ చాలా అంటే చాలా పెద్దదండి. ఎందుకంటే అందరం వస్తే సరిపోయేటట్టు బెడ్రూమ్స్ తగ్గి కట్టలేదు, చిన్న బెడ్రూమ్ చేసేసారు. ఒకే సింగిల్ బెడ్రూమ్ చిన్నది చేసేసారనమాట. హాల్ అయితే మాత్రం చాలా పక్కది. ఆ పక్కనున్న ఇల్లు కూడా మాదేనండి, కాకపోతే అది పోస్ట్ ఆఫీస్ కి మా చిన్న మామయ్య గారు ఇచ్చేసారనమాట. మా చిన్న మామయ్య గారు ఇచ్చేసారు పోస్ట్ ఆఫీస్కి. వాళ్ళు ఉండరు ఇక్కడ, కానీ అత్తయ్య గారికి మాత్రం ఎప్పటికైనా సరే ఆఫీస్ రిటైర్ డ్యూటీలు అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి ఉండాలనేది ఆవిడ అనుకున్నారనమాట. అందుకోసం ఇల్లు అయితే బాగా కట్టించుకున్నారు. ఆవిడ కోరిక తగ్గట్టు ఆవిడ అనుకున్నట్టు ఇల్లు అయితే కట్టించుకున్నారు. ఆవిడ అనుకున్నదైతే లైఫ్ లో సాధించేసింది. అండ్ నా లైఫ్ లో నేనేమనుకుంటున్నానంటే నేను కూడా ఇలాంటి సొంత ఇల్లు అయితే కట్టుకోవాలని ఉందండి మన సిటీలో. ఎందుకంటే పల్లెటూరులో ఎలాగో ఉందిలేండి, అదొక ఓన్ హౌస్. కానీ మనం ఉంటున్న దగ్గర పిల్లలకు అనుకూలంగా ఉండాలంటే ఓన్ హౌస్ అయితే ఉండాలి. ఈ కాలంలో పిల్లలకు మనం ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా చదువులు అయితే మంచిగా ఇవ్వాలి, అదైతే నేను అనుకునేది. కానీ ఇదైతే వంటగది చూడండి ఎంత పెద్దది ఉందో. ఆ తర్వాత మళ్ళీ గ్యా బాల్కనీ, టూ వాష్రూమ్స్ ప్లస్ బయట కర్రల పొయ్యి కూడా పెట్టేసాము. చాలా అంటే చాలా బాగుంటది అసలు, ఫ్రీగా ఉంటది. అంటే మేము వచ్చిన ఇరవై మంది వచ్చినా సరే అలా సరిపోతుంది, ఎవరు కొట్టుకోకర్లేదు తిట్టుకోకర్లేదు. పడుకోవడానికి కానీ స్నానాలకు కానీ దేనికి ఇబ్బంది ఉండదన్నమాట. ఇబ్బంది లేకుండా ఇల్లు అయితే కట్టించేశారు మా అత్తయ్య గారు మామయ్య గారు. ఇల్లు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటదండి. ఇంట్లోకి వన్స్ వెళ్ళిపోయిన తర్వాత బయట ప్రపంచం ఏమవుతుందో కూడా మాకు తెలియదు, ఎందుకంటే ఇంట్లోనే హడావిడి అంతా అయిపోద్ది మాకు. నేనైతే కిచెన్ కి అంకితం అయిపోతానులేండి. మా పెద్ద వదిన గారు రాలేదు, వచ్చినట్టయితే ఆవిడ నేను కిచెన్ లోనే ఇంకా, ఎందుకంటే వదిన కూడా వంట చాలా బాగా చేస్తుంది, నేను కూడా అనమాట. అందుకోసమని వంటగది చూసేయండి ఎంత పెద్దదో. ఇక్కడ సామాన్లు కొంచెం తక్కువ ఉంటాయి, ఎవరు ఉండం కదా అందుకోసం సామాన్లు తక్కువ ఉంటాయి. మేమైతే సంక్రాంతి రోజు పులిహోర, అన్నం, పప్పప్పాలు అండ్ సాంబార్ అండ్ కలగాయ కూర. కలిసిమెలిసి ఉండాలి కదా అందరం కూడా పండగంటి పూట, అందుకోసమని కలగాయ కూర అందరూ వండుతారు కదా, పుల్ల బెల్లం అన్ని వేసి అలా అన్నమాట. మేము కూడా వండేసాం. పప్పు కూడా వండాను, టమాటా పప్పు. అండ్ వంటలన్నీ చాలా అంటే చాలా బాగా వచ్చాయండి. ఎంత బాగా వచ్చినా రాకపోయినా మనమైతే మనస్ఫూర్తిగా మనకు ఇష్టంగా చేసామంటే అన్ని బాగా కుదురుతాయండి. అదే నా నేను అనుకునేది అయితే మాత్రం అదేనండి. ఎందుకంటే మనసులో ఏమున్నా లేకపోయినా కల్మషం లేకుండా ఉంటే చాలు, అదొక్కటే నాకు కావాలి. నేనైతే అలాగే వండుతాను వంటలన్నీ కూడాను. ఎప్పుడు ఇంట్లో వంట ఉన్నా మైండ్లో ఏం పెట్టుకొని చాలా ప్రశాంతంగా వంట చేసుకుంటాను అనమాట. మెయిన్ మనం తినే నాలుగు మన ఐదు వేలు నోట్లోకి వెళ్ళేది ఆనందంగా సంతోషంగా మనస్ఫూర్తిగా తిన్నామంటే ఒక ముద్ద తిన్నా అదొక ఆనందం అనమాట. అంతే, నేనైతే అలానే అనుకుంటాను. మా ఊరైతే చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటది. ఇండివిజువల్ హౌసెస్ అండి అన్ని కూడాను, ఎక్కడ కూడాను ఒక మేడ మీద ఇంకొక ఇల్లు కనిపించదు. మా ఇంటి పక్కనున్న వాళ్ళు ఒకటి అక్కడక్కడ ఎక్కడో కనబడతాయి అనమాట. డబల్ కానీ ఇల్లులు అయితే చాలా అంటే చాలా పెద్దవండి. ఇంకా మా ఇల్లు నార్మల్గా ఉంది, ఆ పక్కకి వెళ్తూ ఉంటే ఇంకా ఇంకా ఊరంతా తిరిగాము ఈసారి మాత్రం. ఎవ్రీ ఇయర్ మా వారు తీసుకెళ్లరు, అతనిదే పండగ అయిపోద్ది. కానీ ఈసారి అయితే మమ్మల్ని అయితే తీసుకెళ్లారు, ఊరంతా తిరిగాము. చాలా అంటే చాలా బాగుంది ఊరు మొత్తం ఉన్న కూడాను. ఇది కొత్త ఊరు అనమాట. పాత ఊరు వల్ల ఈ ఊర్లో స్థలాలు వచ్చాయి అందరికీ. అక్కడ ఏంటో డ్యామ్ పడింది అనమాట, నాగావళి డ్యామ్ వచ్చడం వల్ల ఆ ఊరు తీసేసి ఈ ఊర్లో అయితే మాకు స్థలాలు ఇచ్చారు. అప్పుడు కట్టించుకున్న ఇల్లులు అందరివి కొత్త ఇల్లులే. ఊరైతే అంటే చాలా అంటే చాలా బాగుంటది. అండ్ మేము ఇక్కడ అయిపోయిన తర్వాత పూజ మాకైతే అన్నం పేరెంటాలు ఉంటారండి. అక్కడ ఆవిడకి తాంబూలం ఇచ్చేసి ఆవిడకి పూజ చేసుకొని అండ్ ఈ రోజే శంబరపోలం దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. లాస్ట్ టైం షార్ట్ వీడియోలో మీకు పెట్టాను కదా, ఒకసారి చూడండి. ఎందుకంటే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ ఇంకోసారి నేను చెప్తున్నాను, ఒకసారి వినండి. లైవ్ లో లైవ్ లో ఇచ్చాను, కానీ ఇక్కడ కూడా చెప్తున్నాను. మేమైతే ఇక్కడ శంబరపోలం పండుగ అంటే మీకు చాలా మంది కామెంట్ చేశారు మాది సంబరక్క అని చెప్పి, చాలా మందికి తెలుసు. కానీ అక్కడ అమ్మవారు ఎంత స్పెషల్ అంటే, మాదైతే మక్కువ అనమాట, డాడీ మా డాడీ వాళ్ళది. కానీ ఇప్పుడైతే ఎవ్వరు లేరు, డాడీ లేరు, తాతయ్య గారు కూడా లేరు. ఇల్లు అయితే ఉంది అక్కడ, కానీ ఇంకా అలా వదిలేసామన్నమాట. ఏం చేయాలో తెలియక అక్క చూసుకుంటారు, మా చిన్నక్క హౌస్. కానీ నిజంగా చెప్తున్నానండి, అమ్మవారు చాలా అంటే చాలా పవర్ఫుల్. శంబర్లో అందరికీ తెలుసు. అక్కడ ఘటాలు ఎత్తితే మన మనసులో అనుకున్నది ఏదైనా నెరవేరుతుందంట అండి. నెరవేరుతుంది అంటా కాదు, నెరవేరుతుంది. ఎవ్రీ ఇయర్ మేము ఎత్తుతున్నాం ఘటాలు. కానీ ఈ రోజు సంక్రాంతి రోజు మంగళవారం పడింది కదా, అత్తయ్య గారికి చెప్పాను, అత్తయ్య వెళ్ళేసి వచ్చేద్దాం ఒకసారి, మళ్ళీ రేపు వెళ్తే ఘటాలు ఉంటాయో ఉండవో, ఈ రోజు అయితే వెళ్ళేసి వచ్చేద్దాం అంటే సరే అన్నారు. అందుకోసం మార్నింగ్ కొంచెం తొందరగా లేచి ఇంట్లో పనులన్నీ చేసేసుకొని మేమైతే బయలుదేరాలని డిసైడ్ అయ్యాం. అందులో దీపం ఒక్కటే ఉంటదండి. డబ్బులు వేస్తే డబ్బులు వేస్తారు, ఎవరికైనా కలిగినంత దక్షిణ వేసుకుంటారు. అందులో అయితే ఇంకేమీ ఉండదు, ఖాళీ ఇత్తడి బిందెలు ఉంటాయి. నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, నెక్స్ట్ వీడియోలో కూడా ఫుల్ లెంత్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఒకసారి చూడండి. మన మనసులో అనుకున్నది అనుకొని ఎత్తామంటే ఆ ఘటం లేచింది అంటే మన కోరిక నెరవేరినట్టు, లేవలేదు అంటే కోరిక నెరవేరదు, అంటే ఆ పని జరగదు, నువ్వు ఇంకా ఆలోచించకే అని అర్థం అనమాట. అలాగేనండి, ఇన్నిసార్లు నేను ఎత్తినప్పుడు నేను ఏం కోరుకున్నాను అదంతా అయ్యింది. ఇంకొక విషయంలో అనుకున్నాను, ఒక విషయంలో అనుకున్నాను కానీ అవ్వలేదు. నేను ఆ క్షణం దాకా ఇది అవుతుందా అవ్వదా అంటే లైక్ ఇది అవ్ ఇలాంటివన్నీ జరుగుతాయా అనుకున్న దాన్ని నాకైతే క్లారిటీ వచ్చిందండి ఆ రోజైతే మాత్రం. అదైతే జరగలేదు, అయి పని వరకు వెళ్ళి ఆగిపోయిందంటే అర్థం చేసుకోండి లాస్ట్ ఇయర్. కానీ పండగ అయితే చాలా బాగా అయిపోయింది. లాస్ట్లో అయితే మేము అందరం చక్కగా పిక్స్ అన్ని తీసేసుకున్నాం, ఫ్యామిలీ పిక్స్ అన్ని కూడాను. అక్కడి నుంచి అయితే అన్నం పేరెంటాల గుడి చెప్పాను కదండి, అక్కడికైతే వెళ్ళామన్నమాట. మా ఊర్లో స్పెషల్, ప్రతి ఒక్కరు కూడా ఇంటికి ఒకరు కంపల్సరీ గడప గడపకి అందరూ వెళ్ళి అమ్మకి చీర చూపించి నీళ్ళు పోసి అక్కడ తులసి కోటలాగా ఉంటదన్నమాట పేరెంటాల అమ్మవారు. ఒకసారి ఆ గుడి చూసేయండి, చాలా అంటే చాలా బాగుంటది టెంపుల్ అయితే మాత్రం చుట్టూ కూడాను. మా ఇంటి దగ్గర నుంచి జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ వాక్ స్టెప్స్ ఏమో అంత దగ్గర అనమాట, పక్కనే అనమాట. ఒక పక్కనే ఒక టూ మినిట్స్ లో వెళ్ళిపోవచ్చు, అంత బాగుంటది. గుడి అయితే అస్సలు ఖాళీ లేదు. ఈసారి నేను లోపలికి వెళ్ళలేకపోయాను, అంత జనం ఉన్నారనమాట ఫుల్ గాన. ఫుల్ అంటే ఫుల్ జనాలతో నిండిపోయారు. ఎవ్రీ ఇయర్ కొంచెం లేట్ గా వెళ్తాము, కానీ ఈ ఇయర్ కొంచెం బేగా వెళ్ళడం, జనాలు ఫుల్ అయిపోయారు. అప్పటి వరకు ఖాళీగా ఉందంట, అప్పుడే అందరూ మూల తీయడం కదా, ఇంకా జనాలు అయితే ఫుల్ ఉన్నారు. మా అత్తయ్య అయితే అందరినీ పలకరించేసి చక్కగా మేమైతే లోపలికి వెళ్ళిపోయాము. అందరూ నువ్వు అడుగుతున్నారు ఎవరు వయ్యందల కోడలా అని అడుగుతున్నారు అనమాట. అంటే చాలా మంది తెలుసులేండి, మాకు పెళ్ళై పన్నెండు సంవత్సరాలు అయిపోయినా మేము ఈ ఊరు వచ్చి ఈ సంవత్సరానికి ఒక ఫోర్ టైమ్స్ వెళ్ళామేమో, అంతకు మించి ఎక్కువ కాదండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వెళ్ళాను ఊరు అంతే. ఎందుకంటే అప్పుడు ఇల్లు కట్టలేదు కదా, పాతది గుడిసె ఉండేది, చాలా ఇబ్బంది ఉండేది అనమాట. అందే అందుకే అత్తయ్య గారు మాకు కంఫర్టబుల్ గా లేకపోతే ఇబ్బంది పడతామని చెప్పేసి అత్తయ్య గారు ఒక్కలే వెళ్ళేసి వచ్చేవారు. ఆ పంతానికే మేము ఇబ్బంది పడుతున్నాం, పిల్లలు ఎవరు ఊరు రావట్లేదు అని చెప్పి పంతానికి ఇల్లు తొందరగా కట్టారు. కానీ ఆవిడ కూడా చాలా అంటే చాలా కష్టపడతారండి, నిజంగా చెప్తున్నాను కదా. ఓపిక ఎక్కువ మా అమ్మకి, మా అత్తయ్యకి. ఆ ఓపిక ఆ దేవుడు నాకు ఇచ్చాడేమో. నిజంగా దేనికి కూడా గివప్ ఇవ్వను ఎప్పుడు కూడాను, అలాగే అనుకొని వస్తాను. వాళ్ళు అంతేనండి, దేన్ని కూడా వదలరు, అనుకున్న పని సాధిస్తారు. మా అందరికి ఆడవాళ్ళందరికీ అదే స్టామినా, మా ఫ్యామిలీ మొత్తానికి అదే స్టామినా అండి. ఏమనుకున్నా కరెక్ట్ గా నెరవేర్చుకుంటాం ఎప్పుడు కూడా. లేడీస్ మీ అందరికీ ఒకే మాట చెప్తున్నాం, మనం ఏమనుకుంటే అది తీరిపోవాలి, అది మాత్రం వదలకూడదు, అదొక్కటే గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకో విషయం చెప్తున్నాను, ఈ లాంగ్ లెంత్ వీడియోలో చెప్తున్నాను, నేనైతే ఈ న్యూ ఇయర్ నుంచి ఆఫీస్కి వెళ్ళట్లేదండి, ఆపేసాను. నేను కొత్త లైఫ్ ఈ న్యూ ఇయర్ తో పండగ తర్వాత కొత్త న్యూ న్యూగా స్టార్ట్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. అదేంటనేది నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్ గా చూపిస్తాను, ఏం చేయబోతుంది అక్కడ ఎక్స్ట్రా నడకండి, మీకు చేసి చూపిస్తాను. అండ్ మా వీధి చూసేయండి ఫైనల్ గా, చాలా అంటే చాలా బాగుంటుంది. చెప్పాను కదా మీ అందరికీను, ఇంటికి ఒక అదే వీధిలో అన్ని కూడా ఇండివిజువల్ హౌసెస్ అండి, చాలా బాగుంటాయి. అందరూ కూడా చాలా బాగుంటారు. కానీ ఎవరు కూడా నాకు తెలీదు, ఎందుకంటే ఇంట్లోకి వెళ్ళిన తర్వాత నేను బయటకు అంత బేగా రాను. ఏం కావాలన్నా అత్తయ్య మావయ్య తెచ్చేస్తారు, లేకపోతే పిల్లలు వెళ్ళి తెచ్చేస్తారు షాపుకి కూడాను. ఎవరైతే ఇంట్లో అలా వస్తూ ఉంటారు వన్ బై వన్ వచ్చి అమ్మ బాగున్నావా అమ్మ బాగున్నావా అని పలకరిస్తారనమాట. పలకరించిన వాళ్ళ మొహాలు కూడా నాకు గుర్తుండవు, ఎందుకంటే సంవత్సరంకి ఒకసారి చూస్తాము అంతే. బాగున్నావా ఆంటీ అంటే బాగున్నాను ఆంటీ అంటాను అనమాట. అంతకు మించి ఇంకే బాగున్నావా అమ్మ అంటే బాగున్నావా ఆంటీ అని అనేసి ఊరుకుంటాను, అంతకు మించి ఇంకేమీ చెప్పలేను, ఎందుకంటే అక్కడ వాళ్ళు ఎవరూ నాకు తెలియదు. కానీ వీధి మొత్తం చూసాను, మా వారు వెళ్ళిపోయారు నన్ను వదిలేసి, అతను ఒక్కలే తీసేసుకున్నారు వీడియో మొత్తమును. ఈయన మాత్రం పండక్కొచ్చిన కాంచి భోగి రోజు అయితే ఒక్కసారి ఇంట్లో అడుగు పెట్టి వెళ్ళిపోయారు, మళ్ళీ నైట్ ఎయిట్ ఓ క్లాక్ వచ్చారు. అంత ఇష్టం ఇతనికి ఫ్రెండ్స్ అంటే. ఊర్లో ఫ్రెండ్స్ ఏమనంటే పండక్కే కదా కలుస్తాము, ఇంకెప్పుడు కలుస్తాం అని చెప్పి ఫుల్ ఫ్రెండ్స్ తో ఎంజాయ్ చేస్తారు. ఇదైతే మా జంక్షన్, ఒకసారి చూసేయండి. ఇక్కడ ఆడతారండి ప్యాకెట్లు, మామూలుగా ఆడరు. అంటే చిన్నపిల్లలది వేస్తారు, ఈసారి వేయలేదు, లేకపోతే లాస్ట్ టైం మేము ఆడామన్నమాట. ఇది పెద్దవాళ్ళది, మాకు సంబంధం లేదులండి. చూపిస్తున్నారు మా వారు ఇలా ఆడతారని. బాబో ఎంత దారుణంగా ఆడతారంటే అర్ధరాత్రి ఒంటి గంట వరకు ఆడుతూనే ఉంటారు. ఇది చిన్నపిల్లలది వేశారు, ఆ రోజు మేము వెళ్ళలేకపోయాం అనమాట. దీంట్లో నేను ఆడాను లాస్ట్ ఇయర్. ఆడినప్పుడు సిక్స్ హండ్రెడ్ వచ్చింది, మళ్ళీ సిక్స్ హండ్రెడ్ పోయింది, నా దగ్గర ఉన్న టూ హండ్రెడ్ కూడా పోయింది. ఇంకా కామ్గా ఇంటికైతే వచ్చేసాను అనమాట. మనకి ఈ ఆటలు రావులండి, ఎందుకంటే మనం అంత ప్రాక్టీస్ కాదు కదా, ఏదో సరదాగా ఆడాం. సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ వచ్చిందండి, మళ్ళీ పోయింది, ఏం చేస్తాం. ఇంకా మా ఊరు నుంచి ఇటువైపు ఇల్లులు ఇవన్నీ కూడాను. ఇక మాది ఎంట్రన్స్ లోనే మా హౌస్ కాబట్టి ఇలా ఉంటదన్నమాట మొత్తమును. ఊరైతే చాలా అంటే చాలా బాగుంటది. బస్ స్టాప్ దగ్గర ఇంకా స్పీకర్స్ పెట్టి మా వారి ఫ్రెండ్స్ మామూలుగా గెంతరు, వీళ్ళందరూ మా వారి ఫ్రెండ్స్ అన్నమాట. ఫుల్ హాయ్ చెప్పేస్తున్నారు చూడండి, నేను లేకపోయినా సరే అందరూ ఫుల్ హ్యాపీ అన్నమాట. పండగ వచ్చిందంటే ఎవరు ఇంట్లో అయితే ఉండరు, అందరూ రోడ్డు మీదే ఉంటారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. చూడండి ఎలా గెంతుతున్నారో. వీళ్ళది సంక్రాంతి వచ్చిందంటే వీళ్ళదే మొత్తం పండుగ. క్రికెట్ లో ఫస్ట్ గోల్డ్ మెడల్ వచ్చిందంట, మా తమ్ముడైతే ఫుల్ హ్యాపీ అయిపోయాడు. అబ్బా వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. నేను మీ Vizag pilla.